Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ పాలకూర ఉల్లికారం. ఈ పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయకపోతే ఎవరైనా ట్రై చేయండి. పాలకూర అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పాలకూర కర్రీ కోసం నేను మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలంటే అన్ని కట్టలు తీసుకోవచ్చు. ఇలా మూడు కట్టలు తీసుకొని ఇప్పుడు వీటిని లోపల కలుపు ముక్కలు ఉంటాయి పాలకూరలో కాబట్టి ఇలా చూసి తీసుకోవాలి. డైరెక్ట్ ఎప్పుడు ఆకుకూరల్ని కట్ చేయకూడదు, ఎందుకంటే పిచ్చి ముక్కలు ఉంటాయి, అలాగే కలుపు ముక్కలు చాలా ఉంటాయి ఇందులో. చూడండి ఎన్ని కలుపు ముక్కలు ఉన్నాయో. ఇలా మొత్తం చూసుకొని ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఇలా సైడ్లకి ఉన్న కాడల్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలకూరను చిన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలుంటే అంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా పాలకూర మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు ఈ పాలకూరను మనం ఒక బౌల్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి ఈ పాలకూరను. ఇలా క్లీన్ చేసుకున్న పాలకూరను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ల శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక ఫోరు ఎండుమిర్చి వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా టూ ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. మీ స్పైసీనెస్ బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. వీటన్నింటిని వేసుకొని ఇలా బాగా కలుపుతూ వీటిని కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ చింతపండు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక రెండు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఇవి మనకి కలర్ చేంజ్ అయ్యేదాకా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని కూల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను ఒక మిక్సీ జార్లో వేసుకొని బరకగా ఇలా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు, ఈ ఉల్లిపాయల్ని కూడా ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకుంటున్నాను. ఇందులోనే రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఆ తర్వాత ఇందులో కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా పసుపు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో వేసుకోవాలి. పాలకూరను వాటర్ లేకుండా ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ ఈ పాలకూరను మనం ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాలకూరను ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఈ పాలకూరను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్టును కూడా మొత్తం వేసుకొని ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా ఈ పాలకూర మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా పాలకూర ఉల్లికారం ఇలా ట్రై చేయండి మీరు కూడా. వేడి వేడి అన్నంలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ తర్వాత ఇలా పాలకూర ఉల్లికారం వేసుకొని ముద్దలు కలుపుకొని తింటుంటే ఆహా చాలా బాగుంటుందండి. నిజంగా ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.